జనరల్గా తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్లుగా మంచి వ్యక్తికి, ఎటువంటి బ్లాక్ మార్క్ లేనటువంటి వాళ్ళకి, తర్వాత పరిపాలన అనుభవం ఎంతో కొంత ఉన్న వ్యక్తులకి ఇస్తూ ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు ఫర్ ఫస్ట్ టైం తన దగ్గర వ్యక్తికి, గతంలో ఎటువంటి పరిపాలన అనుభవం లేనటువంటి ఒక వ్యాపారస్తుడికి, ప్లస్ ఈయన ఆ వ్యాపారంలో గ చేసిన గబ్బు పనులు ఉన్నాయి, మిడ్ నైట్ మసాలా ప్రోగ్రాంలు ఇవి, అటువంటి వ్యక్తిని తీసుకెళ్ళి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా చంద్రబాబు నాయుడు గారు BR నాయుడు గారిని నియమించారు. BR నాయుడు గారు అప్పుడు మాట అన్నారు, గడిచిన ఐదేళ్ళు అసలు నేను తిరుపతి వెళ్ళలేదు, ఇదిగో నా జేబులో ఉంది, తిరుమలని ప్రక్షాళన చేసేస్తాను ఐదని. మీ అనాలోచిత నిర్ణయాల వల్ల తిరుమల ప్రతిష్ట దిగజారిపోతుంది నానాటికి. దయచేసి BR నాయుడు గారు, దయచేసి మీరు దిగిపోండి. మీ పదవి, మీకు వ్యామోహం ఏమన్నా ఉంటే చంద్రబాబు నాయుడు గారిని అడిగి ఇంకొకటి ఏదైనా తీసుకోండి. దయచేసి తిరుమలని మీరు వచ్చాక చాలా ఇంకా భ్రష్టు పట్టించారు. ఒకప్పుడు తిరుమల గురించి వార్తలు ఎప్పుడో నెలకోసారో రెండు నెలకోసారి వినేవాళ్ళు. మీరు చైర్మన్ అయ్యాక ఏదో ఒక అశుభం కార్యక్రమాలు రోజు వింటానే ఉన్నాం, రోజు. ఇది మానసికంగా హిందువుల మనోభావాలు, వెంకటేశ్వర స్వామికి విపరీతమైన భక్తులు బాధపడతా ఉన్నారు. మీ ఆనందం కావాలి, మీకు పదవి కావాలంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి, సార్ నాకు ఇంకోటి ఏదైనా ఇవ్వండి తిరుమల తిరుపతిని కాకుండా అని అడగండి. భక్తుల మనోభావాలకు సంబంధించి మీరు ఆ సేవకు మీరు పనికొచ్చేలా కనపడట్లేదు దయచేసి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు రోజు డ్రోన్ డ్రోన్లు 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 అని చెబుతూ ఉన్నారు, అభివృద్ధి ఐదని. అదే డ్రోన్ కెమెరాలు వాడి మన తొక్కిసలా జరగకుండా ఏదైనా ప్రయత్నాలు చేయండొచ్చుగా. ఆ డ్రోన్ కెమెరాలు వాడుకొని ఆ సెక్యూరిటీ పర్పస్కి వాడుకోవచ్చు కదా. తొక్కిసలాట చరిత్రలో మొట్టమొదటిసారి తిరుమలలో జరిగింది. ఆరుగురు చనిపోయారు, దాదాపు ముప్పై నలభై మంది గాయపడ్డారు. తర్వాత ఆ ఘటనలో అంబులెన్స్ ఇద్దరు గురించి చనిపోవటం, తర్వాత నిన్న కూడా ఒక బాలుడు చనిపోవటం, టికెట్లు నకిలీ అని చెప్పి నిన్న ఒకటి రావటం బయటికి, ఆ తర్వాత లడ్డు కౌంటర్లో షార్ట్ సర్క్యూట్ వచ్చి మొత్తం తగలబడిపోవటం, ఇట్లా ఏదో ఘటన గడిచిన కొన్నాళ్ళ నుంచి తిరుమలలో ఏదో జరుగుతుందనే మానసిక వేదన భక్తుల్లో ఉంది. దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఆయన తీసి పక్కన పెట్టండి, ఆయన దిగిపోమని చెప్పండి. ఇంకా అశుభం అనేది ప్రతిసారి మంచిది కాదు, అది మీరు ఆలోచించుకోండి. ఈ ప్రభుత్వానికి కాదు, ముందు ప్రభుత్వం కంటే కూడా ప్రజలు ముఖ్యం. అది ఏ ప్రభుత్వం అయినా కానీ ప్రజల్ని మానసిక శోభకు గురి చేయొద్దు. ఇంక్లూడింగ్ ఈరోజు స్వయంగా మీ టీటీడీ ఏదైతే సారీ ఆ తిరుమల తిరుపతి దేవస్థానం గురించి స్వయంగా మీ టీడీపీ నాయకుడు ఆయన పేరు వచ్చేసరికి వేణుగోపాల్ రెడ్డి చెంచు. ఆయన స్వయంగా ఈరోజు ఒక వీడియో పెట్టి మరి తిరుమలలో జరుగుతున్న విషయాన్ని అయితే బయటికి చెప్పడం జరిగింది. ఒకసారి ఆ వీడియో కూడా నేను వినిపిస్తాను, వినండి ఆయన ఏం చెప్పాడు ఐదని. BR నాయుడు గారు, మీరు ఇంకక్కడ ఉండటం కరెక్ట్ కాదు, దయచేసి దిగిపోండి.
ఓం నమో వెంకటేశాయ. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి మా ఇలవేల్పు దేవుడు. ఈరోజు దేశ విదేశాల్లో కాదు, ప్రపంచ వ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరూ, అలాగే ఈరోజు ఇండియాలోనే పాపులర్ పుణ్యక్షేత్రం. ఈరోజు దేశ విదేశాల నుంచి రోజుకి కొన్ని లక్షల మంది దర్శనానికి వస్తారు. ఈరోజు స్వామివారి ఆశీర్వాదం తీసుకోవడానికి ఇక్కడికి వస్తూనే ఉంటారు. అలాంటి పుణ్యక్షేత్రంలో అసలు ఏం జరుగుతుంది, అసలు ఎవరు దీనికి కారకులు, మానవ తప్పిదాలు రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయంటే దానికి ఎవరు బాధ్యులు అని చెప్పి ఒకసారి పునరాలోచన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
చూడండి చూడండి,
ఎందుకంటే ఈరోజు పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమల కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గరికి వచ్చేది ఏంటంటే వాళ్ళ మొక్కులు తీర్చుకోవడానికి, వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి. ఈ రోజు స్వామివారి దగ్గరికి పోతే మనకి ఎట్లయినా ఈ రోజు ఒక ఫలితం దక్కుతుందన్న ధైర్యము, హోప్తో అక్కడికి వస్తారు. కానీ అక్కడ రోజు రోజుకి మానవ తప్పిదాలు ఎక్కువైపోయి తిరుమల పుణ్యక్షేత్రం కాస్త ఈరోజు దళారీ వ్యవస్థకి ఒక ల్యాండ్ మార్క్ లాగా తయారైపోయింది. తిరుమల పుణ్యక్షేత్రంలో అడుగడుగున దళారీ వ్యవస్థ ఉందన్నది నమ్మలేని సత్యం, ఈరోజు నమ్మలేని నిజంలాగా తయారైంది. ఎందుకంటే తిరుమల పుణ్యక్షేత్రంలో ఈరోజు కొండ మీద నువ్వు బస్సు ఎక్కినప్పటి నుంచి కొండ మీద ఎంటుకలు సమర్పించే దగ్గర అవ్వచ్చు, లేకపోతే కళ్యాణగట్ట దగ్గర నుంచి, లేకపోతే దర్శనం దగ్గర నుంచి, లేకపోతే లడ్డు ప్రసాదాల దగ్గర నుంచి, అన్న ప్రసాదం దగ్గర నుంచి, షాపుల దగ్గర నుంచి అన్ని చోట్ల దళారీ వ్యవస్థ ఎక్కువైపోయి అక్కడికి వచ్చే భక్తుల్ని ఈరోజు పీల్చి పిప్పి చేసే పరిస్థితి తయారైపోయింది. ఈరోజు తిరుమల దర్శనం ఎవరైనా సర్వదర్శనం కాకుండా నార్మల్ ఏదైనా కొంచెం ప్రయారిటీ దర్శనం పోవాలనుకుంటే ఈరోజు ఖచ్చితంగా కొన్ని వేల రూపాయలు చెల్లించాల్సిన అవసరము. చెల్లించ లేకపోతే వాళ్ళకి ప్రయారిటీ దర్శనము, లేకపోతే బ్రేక్ దర్శనము, లేకపోతే ఇంకొక దర్శనము చేయలేని పరిస్థితి తయారైపోయింది. ఈరోజు పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమలలో ఈ విఐపి దర్శనాలు, లేకపోతే వివిఐపి దర్శనాలు, లేకపోతే అక్కడున్న ఎంప్లాయీస్ కోటాలో వచ్చే దర్శనాలకు డబ్బులు కమ్ముకునే ఈ దళారులు ఎక్కువైపోయి పుణ్యక్షేత్రం కాస్త ఈరోజు డబ్బులు వసూలు చేసే వసూలు.
డబ్బులకి అమ్మేసుకుంటున్నారు. ఏదైతే ఈ కూటమి ప్రభుత్వంలోని నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అతి దగ్గరగా ఈ దళారీ వ్యవస్థ వెళ్ళి ఆ కూటమి సభ్యుల దగ్గర ఆ లెటర్ ప్యాడ్స్ అనేది తీసుకొని ఈ వేరే వాళ్ళకి అమ్మేస్తూ ఉన్నారు. ఇది కూటమి సభ్యుల ఏదైతే ఆ ప్రోటోకాల్ ఉన్నటువంటి వ్యక్తులకు కూడా దీంట్లో సంబంధం ఉన్నట్టుగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. గతంలో ఎలాంటి వ్యవస్థ ఏది ఉండకూడదు, ఈ దళారులు అనేది చెలరేగిపోతున్నారు ఐదు అని చెప్పి శ్రీవాణి ట్రస్ట్ అని చెప్పి మనం ఒకటి తీసుకొచ్చాం. ఎవరైనా కానీ ఒక పదివేల రూపాయలు కట్టేస్తే దర్శనం చేసుకోవచ్చు. ఇది గతంలో శ్రీవాణి ట్రస్ట్కి ఆదాయం వచ్చేది, అవి వెంకటేశ్వర స్వామి వారికి వాడుకోవచ్చు, తర్వాత దర్శనం కూడా ఫ్రీగా అయిపోద్ది. ఈ దళారీ వ్యవస్థ అనేది ఉండకుండా సరిపోద్ది. ఇప్పుడు ఆ శ్రీవాణి ట్రస్ట్ను రద్దు చేసింది ఎవరు? ఎటువంటి పాలనా అనుభవం లేనటువంటి BR నాయుడు గారే కదా.
BR నాయుడు గారే కదా. మరి ఇప్పుడు తప్పు ఎవరిది? కనీసం ఆ శ్రీవాణి ట్రస్ట్ గుండే కదా మొన్న ఈవో గారు చెప్పింది, మీరు హడావుడిగా ప్రెస్ మీట్ పెట్టేసి శ్రీవాణి ట్రస్ట్ రద్దు అది ఇది అంటే తర్వాత దానివల్ల ఎంత ఇబ్బందులు వస్తాయి మాకు తెలుసా అది ఇది అని చెప్పి BR నాయుడు గారిని ఈవో గారు క్వశ్చన్ చేశారు కదా. ఎందుకు చంద్రబాబు నాయుడు గారు దయచేసి ఈ వ్యక్తి సమంజసంగా ఇది సరిగ్గా చేయలేకపోతున్నాడు, దీనివల్ల టీటీడీ గౌరవ ప్రతిష్ట అనేది తగ్గుతుంది ఇతని వల్ల, దయచేసి ఇతను తీసి పక్కన పెట్టండి, టీటీడీ గౌరవ మర్యాదలు గౌరవ ప్రతిష్ట కాపాడండి. ఈయన ఏమీ చేయలేడు, అర్థమవుతుంది. ఈయన నిజంగా చెప్పాలంటే ఈయన ఆరోపణలు ఆ ఛానల్లో కూర్చొని చెప్పుకోవడానికి తప్పితే ఈయన పరిపాలన దక్షత లేని వ్యక్తి, ఈయన సరిగ్గా చేయలేడు. ఆ టీటీడీని భ్రష్టు పట్టిస్తాడు. ఇంకా కూడా ఈయన కానీ కొనసాగితే అది ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారు తప్పే, అది వంద కొంత శాతం చంద్రబాబు నాయుడు గారు తప్పు. ఇంత జరుగుతున్నా కూడా చంద్రబాబు నాయుడు గారు చూస్తూ ఉన్నారంటే ఇంకేమనాలి? పవన్ కళ్యాణ్ గారు చెప్పిందాక ఆయన క్షమాపణ చెప్పాల. అప్పటికేమన్నాడు? చెప్తే మళ్ళీ వస్తాయా అన్నాడు. అంత అహంకారం. అటువంటి వ్యక్తిని ఇంకా కొనసాగించడం ఈ ప్రభుత్వం అతి పెద్ద దౌర్భాగ్యం.